చిన్న సైజు గడ్డలకి ముందు మున్పటైతే చిన్న, even less than 1 centimeter early stage cancer అంటాం. ఎర్లీ స్టేజ్ క్యాన్సర్లో చిన్న గడ్డలు కూడా మనం సర్జరీ చేసి ఆ భాగాన్ని తీయవలసి వచ్చేది. ఇప్పుడు రేడియేషన్ ద్వారా కూడా దాన్ని SBRT అని అంటాం. రేడియేషన్ నైఫ్ లాగా అనమాట. అది అక్కడ ఉన్న ఆ క్యాన్సర్ని అక్కడికక్కడ దాన్ని బర్న్ చేసి పడేస్తుంది అన్నమాట.
అంటే చిన్న గడ్డలు అంటే మీరు అనేది ఫ్యాట్?
ఫ్యాట్ లా కాదు, క్యాన్సరే చాలా ఎర్లీ స్టేజ్లో ఉన్నది, లెస్ దెన్ 1 సెంటీమీటర్ ఉన్న వాటిని.
కాదు, అది వేరే. క్యాన్సర్. Okay, cancer. Okay okay
and even 1 సెంటీమీటర్ ఉన్న క్యాన్సర్స్ని కూడా ఇప్పుడు అడ్వాన్స్ మీన్స్ సెగ్మెంటెక్టమీ అంటే ముందు లంగ్ పెద్ద భాగం తీయాల్సి వచ్చేది. ఈ కాలంలో ఈ minimal invasive surgery, laparoscopic VATS surgery అంటాం దాన్ని, రోబోటిక్ సర్జరీ ద్వారా లంగ్లో ఒక చిన్న భాగాన్ని తీసేసి మిగతా భాగాన్ని మిగిలించవచ్చు అనమాట.
okay okay
So these are the advances. సర్జికల్లీ కూడా చాలా ఇన్నోవేషన్స్ వచ్చాయి.
ఓకే.